ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. నేను మీ మునిలక్ష్మిని. ఈ వీడియోలో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే నేరుగా తిరుమలకు వచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని కొత్త విధానంలో చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ఈ ఆర్జిత సేవల్ని 2 విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా సిస్టంలో అయినా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తానండి. వీడియో చివర్లో మొబైల్లో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియజేస్తాను. ముందుగా ఈ ఆర్జిత సేవల్ని సిస్టంలో బుక్ చేసుకునేవారు టీటీడీ వారు ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాలు ముందుగా మీ సిస్టంలో నోట్ ప్యాడ్ కావచ్చు, ఎంఎస్ వర్డ్ కావచ్చు, ఇలా ఏదైనా ఒక టెక్స్ట్ ఎడిటర్ని ఓపెన్ చేసుకొని మీరు ఎవరికైతే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అంటే వాళ్ళ mobile number, mail ID, city, pin code, ఇంకా పిలిగ్రమ్ నేము, ఏజ్, అలాగే వాళ్ళ ఐడి ప్రూఫ్ నెంబర్ అంటే వాళ్ళ ఆధార్ కార్డ్ నెంబర్, ఇలా మీరు ఎవరికైతే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. నేను కూడా ఈ ఆర్జిత సేవల్ని ఎవరికైతే బుక్ చేస్తున్నానో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకొని ఈ నోట్ ప్యాడ్ని ఇప్పుడు మినిమైజ్ చేసుకుంటున్నాను. ఇలా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా టీటీడీ వారు ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఇలా టైప్ చేసుకొని సేవ్ చేసుకున్న తరువాత టీటీడీ వారు ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేయడానికి ఎగ్జాక్ట్గా ఒక 2 మినిట్స్ ముందుగా మీ సిస్టంలో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నా సిస్టంలో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే ttdevasthanams.ap.gov.in అని టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ని టైప్ చేసి ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తరువాత టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఈ వెబ్సైట్లో ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవడానికి మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ చూడండి, మెనూ బార్లో రైట్ సైడ్లో చివర లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న వెంటనే చూడండి, మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకొని గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తరువాత మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి.
లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీ లాగిన్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో శ్రీవారి ఆర్జిత సేవ అనే ఆప్షన్ వద్ద ఉన్న క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసి కానీ, లేదా ఫిలిగ్రామ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేసి కానీ, లేదా మెనూ బార్లో ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ వద్ద క్లిక్ చేసుకొని ఆర్జిత సేవ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కానీ, అంటే ఈ 3 ప్లేసెస్లో మీరు ఎక్కడ క్లిక్ చేసైనా ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఒక వర్చువల్ క్యూ టైం అయితే వస్తుందండి. ఈ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. టైం అంతా కంప్లీట్ అయ్యి లాస్ట్ 10 సెకండ్స్ ఉంది అనంగా భక్తుల్ని అలర్ట్ చేస్తూ గంట సౌండ్తో ఈ విధంగా వస్తుందండి. సో ఆ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక టీటీడీ వారు ఏ నెలకైతే ఈ ఆర్జిత సేవల్ని రిలీజ్ చేశారో ఆ నెల మొత్తం కూడా మీకు ఈ విధంగా గ్రీన్ కలర్లో చూపిస్తుంది. ఇక్కడ చూడండి, టెంపుల్ దగ్గర శ్రీవారి టెంపుల్ తిరుమల అనే ఆప్షన్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీరు ఏ ఆర్జిత సేవని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో పర్టికులర్ ఆ ఆర్జిత సేవని ఇక్కడైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మీరు ఆ నెలలో ఏ తేదీకైతే ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ తేదీపై క్లిక్ చేశారు అంటే ఆ తేదీలో ఏ ఏ సేవలు ఎన్ని టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయనేది మీకు చూపిస్తుందండి. ఇప్పుడు నేను సెప్టెంబర్ 18వ తేదీపై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేశాక ఆ తేదీలో ఏ ఏ ఆర్జిత సేవా టికెట్స్ ఎన్నెన్ని అవైలబుల్లో ఉన్నాయి అనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇప్పుడు నేను కళ్యాణోత్సవం సేవా టికెట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఒక కళ్యాణోత్సవం సేవా టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. ఒక కళ్యాణం టికెట్పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు కాబట్టి ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని 1 అనే ఆప్షన్ మాత్రమే ఉంటుందండి. 2 అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ అనేది డిజేబుల్లో ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను ఆర్జిత బ్రహ్మోత్సవం సేవా టికెట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఒక్క పర్సన్కి ఈ టికెట్ కాస్ట్ 500 రూపాయలు ఉంటుందండి. మీరు ఇద్దరికి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని 2 అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఒక్క పర్సన్కి ఈ టికెట్ కాస్ట్ 500 రూపాయలు ఉంటుందండి. మీరు సింగిల్ పర్సన్కైనా బుక్ చేసుకోవచ్చు, లేదా 2 మెంబర్స్కి కలిపైనా బుక్ చేసుకోవచ్చు. 2 మెంబర్స్కి మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ దగ్గర క్లిక్ చేసుకొని 2 అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను ఊంజల్ సేవా టికెట్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఒక్క పర్సన్కి ఈ టికెట్ కాస్ట్ 500 రూపాయలు ఉంటుందండి. ఈ టికెట్స్ని కూడా మీరు ఇద్దరికి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ దగ్గర క్లిక్ చేసుకొని 2 అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ నలో చేస్తారు. మిగిలిన 3 సేవలు అంటే ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ, ఊంజల్ సేవ, ఈ 3 ఆర్జిత సేవలు మాత్రం మీరు ఒక్కొక్కరికి సింగిల్ సింగిల్గా అయినా బుక్ చేసుకోవచ్చు. లేదా 2 మెంబర్స్కి బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ టికెట్స్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని 2 అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ ఏ ఆర్జిత సేవనైతే బుక్ చేయాలి అనుకుంటున్నారో ఆ ఆర్జిత సేవని సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్ని బుక్ చేస్తున్నాను కాబట్టి ఆ సేవా టికెట్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ అడిషనల్ లడ్డూస్ అంటే ఆర్జిత సేవా టికెట్స్తో పాటుగా మీరు ఎక్స్ట్రా లడ్లు కూడా ఒకేసారి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఎన్ని ఎక్స్ట్రా లడ్లు కావాలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ హుండీ ఆఫరింగ్స్ అంటే మీరు స్వామివారి హుండీకి ఏదైనా అమౌంట్ ఇవ్వాలి అనుకుంటే ఆ అమౌంట్ని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలండి. అడిషనల్ లడ్డూస్ అండ్ హుండీ ఆఫరింగ్ ఈ రెండు కూడా మీ చాయిస్ అండి. ఆ తర్వాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఎవరికైతే ఈ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అంటే జనరల్ డీటెయిల్స్ మరియు ఫిలిగ్రామ్ డీటెయిల్స్ ఈ రెండు కూడా ఎంటర్ చేయడానికి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు ఆల్రెడీ వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ముందుగా నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొబైల్ నెంబర్ కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత నోట్ ప్యాడ్లో ఉన్న మెయిల్ ఐడిని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ కంట్రీ దగ్గర క్లిక్ చేసుకొని మీది ఏ కంట్రీ అయితే ఆ కంట్రీని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తరువాత ఇక్కడ స్టేట్ దగ్గర క్లిక్ చేసుకొని మీ స్టేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సిటీ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే నోట్ ప్యాడ్లో ఉన్న పిన్ కోడ్ని కూడా కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫిలిగ్రామ్ డీటెయిల్స్ మళ్ళీ ఇప్పుడు నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొదటి పర్సన్ నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మొదటి పర్సన్ ఏజ్ని ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత జెండర్ దగ్గర క్లిక్ చేసి జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. మగవారు కన్నా అయితే మేల్ అని, ఆడవారు అయితే ఫీమేల్ అని జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తరువాత ఇక్కడ ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేశారు అంటే ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ ఈ రెండు ఆప్షన్స్ చూపిస్తుందండి. ఇండియన్స్ అయితే ఆధార్ కార్డ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నోట్ ప్యాడ్లో ఆధార్ నెంబర్ని టైప్ చేసుకొని సేవ్ చేసుకున్నారు కాబట్టి ఇక్కడ ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్ కార్డ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని మొదటి పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సేమ్ అలాగే మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క నేమ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అలాగే సెకండ్ పర్సన్ యొక్క ఏజ్ ఎంటర్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ జెండర్ దగ్గర క్లిక్ చేసి సెకండ్ పర్సన్ యొక్క జెండర్ని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఫోటో ఐడి ప్రూఫ్ దగ్గర క్లిక్ చేసి ఐడి ప్రూఫ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నోట్ ప్యాడ్ని ఓపెన్ చేసుకొని సెకండ్ పర్సన్ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా మీరు ఎవరికైతే ఈ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేస్తున్నారో వాళ్ళ యొక్క జనరల్ డీటెయిల్స్ అండ్ పిలిగ్రిమ్ డీటెయిల్స్ని ఫిల్ చేసుకోవాలండి. అయితే ఈ డీటెయిల్స్ని మీరు అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా కాపీ పేస్ట్ విధానం ద్వారా అయినా ఫిల్ చేసుకోవచ్చు. మాన్యువల్గా టైప్ చేసుకోవడానికి కొంతమంది ఫాస్ట్గా టైప్ చేయలేకపోవడం, మరికొంతమంది భక్తులు ఫాస్ట్గా టైప్ చేసేటప్పుడు name, age, ID proof number ఇలా వీటిలో మిస్టేక్స్ ఎంటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగానే డీటెయిల్స్ అన్నీ కూడా టైప్ చేసి పెట్టుకొని ఇలా కాపీ పేస్ట్ విధానం ద్వారా ఫిల్ చేసుకుంటే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా జనరల్ డీటెయిల్స్ అండ్ పిలిగ్రిమ్ డీటెయిల్స్ని ఫిల్ చేసుకున్న తరువాత ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తరువాత ఇప్పటి వరకు మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఈ డీటెయిల్స్ని మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు అమౌంట్ మూడు విధాలుగా పే చేయొచ్చు. ఒకటి యూపీఐ ద్వారాను, రెండు క్రెడిట్ కార్డ్ డెబిట్ కార్డ్ ద్వారాను, మూడు నెట్ బ్యాంకింగ్ ద్వారా. మీరు దేని ద్వారా అయితే అమౌంట్ పే చేస్తున్నారో ఆ ఆప్షన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నెట్ బ్యాంకింగ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ బ్యాంకుని సెలెక్ట్ చేసుకొని పే now అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఆ తరువాత ఇక్కడ మీ నెట్ బ్యాంకింగ్కి సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ని ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. కన్ఫర్మ్ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందండి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని కన్ఫర్మ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అయిన వెంటనే your payment was successful అని ఈ విధంగా వచ్చి ఈ పేజ్ అనేది రీడైరెక్ట్ అయ్యి టీటీడీ వెబ్సైట్లో ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎంటర్ your mail ID అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని మీ యొక్క మెయిల్ ఐడిని ఎంటర్ చేసి సెండ్ టు మెయిల్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన ఈ ఆర్జిత సేవా టికెట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడానికి ఒక లింక్ అనేది మీ మెయిల్కి సెండ్ అవుతుందండి. చూడండి, ఆ లింక్ మీ మెయిల్కి సెండ్ అయినట్టు ఈ విధంగా మెసేజ్ కూడా వస్తుంది. అలాగే ఇక్కడున్న డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని మీ ఆర్జిత సేవా టికెట్ని అప్పటికప్పుడే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేస్తే మీ ఆర్జిత సేవా టికెట్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కొంచెం ఇక్కడ కిందకి స్క్రోల్ చేశారు అంటే ఈ డౌన్లోడ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని ఆ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ప్రింట్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని అప్పటికప్పుడు మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేదా మీ సిస్టంలో సేవ్ అయినా చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ విధంగా ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవాలి. అయితే ఇలా బుక్ చేసుకున్నటువంటి ఆర్జిత సేవా టికెట్స్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మళ్ళీ ఇదే టీటీడీ వెబ్సైట్లో మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి ఈ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఇక్కడ మెనూ బార్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తరువాత ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేస్తే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపిస్తుంది. ఇక్కడ కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే ఆర్జిత సేవ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆర్జిత సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీరు ఆ సేవా టికెట్ని ఏ తేదీకి బుక్ చేశారు, ఇంకా బుకింగ్ నెంబర్ ఏంటి, అలాగే బుకింగ్ స్టేటస్ సక్సెస్ అని ఈ విధంగా చూపిస్తుంది. అలాగే మీరు ఆర్జిత సేవా టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి డౌన్ యారో మార్క్ కనిపిస్తుంది కదండి, ఈ డౌన్ యారో మార్క్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత booking details and pilgrim details అనేవి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పిలిగ్రిమ్ డీటెయిల్స్ అంటే మీరు ఎవరి నేమ్తో ఆ ఆర్జిత సేవా టికెట్ని బుక్ చేశారు, అండ్ సేవా డేట్ అండ్ టైం అంటే మీరు ఆ ఆర్జిత సేవని ఏ నెలలో ఏ తేదీకి బుక్ చేసుకున్నారు అండ్ ఆ సేవ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఆ సేవా టికెట్కి ఎంత అమౌంట్ పే చేశారు, ఏ మెథడ్లో అమౌంట్ పే చేశారు అనేది కూడా చూపిస్తుంది. అలాగే మీరు ఆ సేవకి ఎక్కడ రిపోర్ట్ చేయాలనేది కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. సుపదం ఎంట్రీ వద్ద రిపోర్ట్ చేయాలండి. ఒకవేళ మీకు సుపదం ఎంట్రీ తెలియదు అనుకోండి, ఇక్కడున్న సుపదం అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు గూగుల్ మ్యాప్ అనేది ఓపెన్ అవుతుంది. దాని ద్వారా మీరు ఈజీగా సుపదం ఎంట్రీ వద్దకి చేరుకోవచ్చు. అలాగే ఇక్కడున్న వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీ ఆర్జిత సేవా టికెట్ని ఇదే టీటీడీ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ ఆర్జిత సేవల్ని కంప్యూటర్లో బుక్ చేసుకునే వాళ్ళు ఈ విధంగా బుక్ చేసుకోవాలి. ఇకపోతే మొబైల్లో బుక్ చేసుకునేవారు ఎలా బుక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామండి. ముందుగా మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ అనే టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఇప్పుడు నేను నా మొబైల్లో ప్లే స్టోర్ని ఓపెన్ చేస్తున్నాను. ప్లే స్టోర్ని ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ సెర్చ్లో టీటీ దేవస్థానమ్స్ అని మీరు టైప్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, టీటీ దేవస్థానమ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత టీటీ దేవస్థానం మొబైల్ యాప్కు సంబంధించిన కొన్ని యాప్స్ అయితే మీకు ఈ విధంగా కనిపిస్తుందండి. అయితే ఇక్కడ ముఖ్యంగా మీరు గమనించుకోవాల్సింది టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. అంటే స్వామివారి ఆనంద నిలయం, ఆనంద నిలయం పైన 3 నామాలతోటి ఈ విధంగా TTD official mobile app icon అనేది ఉంటుంది. సో ఈ మొబైల్ యాప్ ఐకాన్ని బాగా గుర్తుపెట్టుకోగలరు. దీనిపై ఒక్కసారి క్లిక్ చేశారు అంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ ఐకాన్ని గుర్తుపెట్టుకోగలరు. నేను ఆల్రెడీ నా మొబైల్లో ఈ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు కన్నా ఫస్ట్ టైం మీ మొబైల్లో ఈ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకుంటూ ఉంటే మీకు ఇక్కడ ఓపెన్ ప్లేస్లో ఇన్స్టాల్ అని కనిపిస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో నేను ఆల్రెడీ నా మొబైల్లో ఈ టీటీ దేవస్థానం అఫీషియల్ మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఆ యాప్ని ఇప్పుడు ఓపెన్ చేస్తానండి. చూడండి, మీ మొబైల్లో ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా కనిపిస్తుందండి. టీటీ దేవస్థానమ్స్ అని ఈ విధంగా యాప్ ఐకాన్ కనిపిస్తుంది. ఈ యాప్ని ఇప్పుడు మీరు ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానమ్స్ అని ఈ విధంగా వచ్చి తిరుమల కొండలు ఇట టర్న్ అవుతూ స్వామివారి ఫేస్ అయితే మనకి ఓపెన్ అవుతుందండి. ఆ తర్వాత ఈ యాప్లో మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వడానికి లాగిన్ అని ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేశాక ఇక్కడ గెట్ ఓటీపీ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకోవాలి. లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసిన తర్వాత ఈ టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో మీ ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోమని ఈ విధంగా వస్తుందండి. మీరు మీ ప్రొఫైల్ని అప్పటికప్పుడైనా అప్డేట్ చేసుకోవచ్చు, లేదా మీరు తరువాత ప్రొఫైల్ని అప్డేట్ చేసుకునేలా ఉంటే ఇక్కడ ఇంటూ మార్క్ పై క్లిక్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో మీ యొక్క లాగిన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మీరు కొంచెం కిందకి స్క్రోల్ చేశారు అంటే ఇక్కడ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో టీటీ దేవస్థానం అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఏ ఏ సర్వీసెస్ అయితే ఉంటాయో సేమ్ అదే సర్వీసెస్ మొబైల్ యాప్లో కూడా ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఉంటాయండి. మీకు ఇక్కడ కొన్ని సర్వీసెసే చూపించాయనుకోండి, అలాంటప్పుడు ఇక్కడున్న వ్యూ ఆల్ అనే ఆప్షన్పై క్లిక్ చేశారు అంటే పిలిగ్రామ్ సర్వీసెస్లో ఉన్న అన్ని సర్వీసెస్ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి బ్యాక్ వస్తున్నాను. ఈ విధంగా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కూడా ఫిలిగ్రామ్ సర్వీసెస్లో ఆర్జిత సేవ అనే ఆప్షన్పై క్లిక్ చేసుకొని సేమ్ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో ఏ విధంగా అయితే ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో మొబైల్ యాప్లో కూడా ఈ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకోవచ్చండి. అయితే ఈ ఆర్జిత సేవా టికెట్స్ని కంప్యూటర్లో బుక్ చేసుకునేవారు మీ డీటెయిల్స్ని ముందుగానే నోట్ ప్యాడ్లో టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకొని టికెట్స్ బుకింగ్ టైంలో కాపీ పేస్ట్ విధానం ద్వారా డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు కదండి. సేమ్ అలాగే మొబైల్లో బుక్ చేసుకునేవారు కూడా మీ డీటెయిల్స్ని అప్పటికప్పుడు మాన్యువల్గా అయినా టైప్ చేసుకోవచ్చు, లేదా మొబైల్లో కూడా మీ డీటెయిల్స్ని ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకొని జస్ట్ సిస్టంలో లాగా కాపీ పేస్ట్ విధానంలో మొబైల్లో కూడా మీ డీటెయిల్స్ని ఫిల్ చేసుకొని చాలా ఫాస్ట్గా ఈ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. మొబైల్లో బుక్ చేసుకునేవారు మీ డీటెయిల్స్ని ముందుగానే టైప్ చేసుకొని సేవ్ చేసి పెట్టుకొని టికెట్స్ బుకింగ్ టైంలో ఫాస్ట్గా ఎలా ఫిల్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని ఒకసారి చూశారు అంటే మీరు మొబైల్లో కూడా ఈ టికెట్స్ని ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. ఓకే అండి, ఈ విధంగా కంప్యూటర్లో కావచ్చు మొబైల్లో కావచ్చు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవా టికెట్స్ని చాలా ఫాస్ట్గా ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. ఈ ఆర్జిత సేవా టికెట్స్ బుకింగ్ సంబంధించి ప్రస్తుతం ఉన్న ప్రాసెస్ అండి ఇది.
ఈ టికెట్స్ బుకింగ్లో TTD వారు ఏదైనా మార్పులు చేర్పులు కన్నా చేస్తే దానికి సంబంధించి కూడా ఒక లైవ్ వీడియో అనేది రికార్డ్ చేసి ఈ వీడియో ఎండ్ కార్డులను అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేయడం జరుగుతుంది. దీనిని భక్తులు గమనించగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని చాలా ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.